ఈ చేపలతో ఇప్పుడు నేను చేప ఇగురు చేసి చూపిస్తాను. ఇదిగోండి, ఈ చేపలని నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చేపల్లో కొంచెం పసుపు, ఉప్పు, కారం వేసుకోవాలండి.
నేను చేసిన పనికి డబ్బులు తీసుకుంటాను సార్. సాయరేఖ.
చేపలకి బాగా మసాలా పట్టించేసుకోవాలండి.
మీరు చెప్పండి, గుడి కూర్చోండి సార్. పేరు శ్రీ సార్, ఈ స్టేషన్ పరిధిలో ఉండే ఆ వారాహి అమ్మవారి గుడిని చూసుకుని వరద గజవర గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయండి. Okay sir. Purpose వరద గజవర చిన్నప్పటి నుంచి బెస్ట్ ఫ్రెండ్స్.
ఇలా పట్టించేసుకుని ఒక పదిహేను నిమిషాల వరకు పక్కన పెట్టేసుకోవాలండి. ఇదిగోండి, చేప ముక్కలకి బాగా మసాలా పట్టించేసాను. ఒక అరగంట వరకు పక్కన పెట్టేసుకోవాలండి వీటిని. ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలండి. ఇందులో చేపల కూర కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ వేసుకోవాలి. బిర్యానీ ఆకు, లవంగాలు, దాల్చిన చెక్క, స్టార్ అనాస అవి వేసుకోవాలండి. వేసుకుని కొంచెం ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, రెండు ఆనియన్స్ని ఇలా పేస్ట్ చేసండి, ఇవి వేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. అల్లం ముద్ద కూడా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు మనం ఉప్పు కారం కలిపి పెట్టుకున్న చేప ముక్కలు వేసేసుకుందాం.
ఇది చేపల కూర కదండి, ఇంకా గరిటె పెట్టవసరమా, ఇంకా గుడ్డతోటి కలిపితే సరిపోతుంది. ఇలా జాగ్రత్తగా తిప్పాలండి చేప ముక్కని విడిపోకుండా. ఇప్పుడు తగినంత వాటర్ వేసుకోవాలండి ఇందులో. ఇప్పుడు మూత పెట్టేసుకుని పది నిమిషాలు ఉడకనిస్తే కూర రెడీ అయిపోద్దండి. గసగసాలు వేసుకోవాలండి ఇందులో. కొంచెం జీలకర్ర వేసుకోవాలండి. వేసుకుని మెత్తగా దంచేసుకోవాలి. మళ్ళీ ఇలా మెత్తగా దంచేసుకోవాలి. వెల్లుల్లిపాయలు కూడా వేసి దంచేసాను మెత్తగా. ఇప్పుడు మనం నూరుకున్నాం కదండి గసగసాల పేస్ట్, అది వేసేసుకోవాలి ఇందులో. ఇంట్లో రెడీ చేసుకున్న గరం మసాలా అండి, ఇది వేసుకోవాలి కొంచెం. వేసి బాగా కలిపేయండి. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఇంకా పది నిమిషాలు ఉడికితే సరిపోతుంది కర్రీ. అంతే అండి, చేపల కూర రెడీ అయిపోయింది అండి. కూర అయితే రెడీ అయిపోయింది. మీకు నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఈరోజు మా ఇంట్లో కొర్రలతో రైస్ అండి. ఈ కొర్రల్ని నేను నైటే నానబెట్టేసుకున్నాను, ఉదయం కల్లా నానబోతే బాగా. వీటిని ఇప్పుడు నానబెట్టాం కదండి, వీటిని వాష్ చేసుకుని ఎసరు పెట్టుకుని అందులో వేసి వండుకోవడమే. నానబెడితే మాత్రం మెత్తగా అవుతుంది. సెవెన్ ఎయిట్ అవర్స్ నానబెట్టాలి ఇలాగా. ఈ వాటర్ మార్చేసుకుని ఇంకొకసారి కడుక్కోవాలండి నీట్గా. ఇదిగోండి, ఇవి మనం ఇప్పుడు నీళ్ళు ఎసరు పెట్టాను నేను మట్టి కుండలో, ఇవి ఇందులో వేసేసుకోవాలి ఇప్పుడు.
ఇది మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలండి. ఇదిగోండి, ఉడికిపోయింది. కొంచెం పలుకుంది. ఉడికితే అప్పుడు మనం దించేసుకోవచ్చు. ఉడికిపోయిందండి, కొర్రలు ఉడికిపోయినాయి. ఇప్పుడు కొర్రలు ఉడికిపోయినాయండి. ఇప్పుడు వాట్ చేసుకుందాము అన్నం.